Asterisk Hyderabad asterisk asterisk Jubilee Hills hotel దస్పల్ల conference హాల్లో ఎమెస్కో విజయ్ కుమార్ ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ అవార్డు -2025 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా హర్యానా మాజీ ముఖ్యమంత్రి శ్రీ భూపేందర్ సింగ్ హూడా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. యాస్టరిస్క్ కార్యక్రమానికి ప్రభుత్వ సలహాదారు హార్కర వేణుగోపాల్, మంత్రులు శ్రీధర్ బాబు, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి, మాజీ పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు తదితరులు హాజరయ్యారు. యాస్టరిస్క్ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన దివంగత మహానేత వైఎస్ రాజశేఖరరెడ్డి ఫోటో ఎగ్జిబిషన్ విశేష ఆకర్షణగా నిలిచింది. ఆ చిత్రాలను ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు ఆసక్తిగా వీక్షించారు.